నమస్తే, నేను Keshav, welcome to Suman TV. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన తర్వాత అనేక పర్యాయాలుగా బీజేపీ శాసనసభాపక్ష నేత పైన చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ అవకాశం ఎవరికి వరించేటువంటి అవకాశం ఉంది? అలానే 3 సార్లు ఎమ్మెల్యేగా వచ్చినటువంటి బీజేపీ నాయకుడు రాజాసింగ్కి తన అవకాశం ఇవ్వాలి శాసనసభాపక్ష నేతగా అనేటువంటి డిమాండ్ పెట్టడం, అలానే ఎన్నుకున్నటువంటి నాయకుల్లో, గెలిచినటువంటి నాయకుల్లో కూడా కొంతమంది కీలకమైనటువంటి నాయకులు ఆ పదవిని ఆశించినటువంటి పరిస్థితి ఉంది. ఫైనల్గా బీజేపీ ఈ సస్పెన్స్కి ఒక ముగింపునిచ్చినటువంటి పరిస్థితి.
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
ఎందుకంటే ప్రమాణ స్వీకారాల సందర్భంలో కూడా బీజేపీ ఎమ్మెల్యేలు ఆలస్యంగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి పరిస్థితి, ప్రొటెం స్పీకర్ ఎంపిక పైన ఉన్నటువంటి అసంతృప్తి నేపథ్యంలో తాజాగా ఇప్పుడు బీజేఎల్పీ లీడర్ను కూడా ఎన్నిక చేసి పార్టీ ప్రకటన చేసినటువంటి పరిస్థితి. ఎవరెవరికి ఏ ఏ అవకాశాలు వచ్చినాయి, ఏ ఏ స్థానాలు వచ్చినాయి కూడా ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఓవరాల్గా మూడోసారి గెలిచినటువంటి రాజాసింగ్ తనకే అవకాశం వచ్చి తీరాలి, మిగతా వాళ్ళందరూ ఫస్ట్ ఎమ్మెల్యేలుగా బీజేపీ గుర్తుపైన మొదటిసారి ఎమ్మెల్యేలుగా వచ్చారు. ఒకరిద్దరికి గతంలో అనుభవం ఉన్నప్పటికీ కూడా వాళ్ళు బీజేపీ నుంచి గెలిచిన నాయకులు కాదు కాబట్టి తనకే అవకాశం వస్తుందని రాజాసింగ్ ఆశించారు. కానీ ఈ లిస్టులో ఎక్కడ కూడా రాజాసింగ్ పేరు లేకపోవడం కొంత ఆశ్చర్యకరంగా ఉన్నటువంటి పరిస్థితి. ఇది ఫైనల్గా బీజేఎల్పీ లీడర్స్ లిస్టుకి సంబంధించినటువంటి అనౌన్స్మెంట్. ప్రస్తుత రాష్ట్ర పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి ఈ లిస్టుని రిలీజ్ చేశారు. ఏలేటి మహేశ్వర్ రెడ్డి నిర్మల్ ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి ఆయన్ని ఫ్లోర్ లీడర్గా, బీజేపీ ఫ్లోర్ లీడర్గా, లెజిస్లేచర్ పార్టీ ఫ్లోర్ లీడర్గా బీజేపీ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించినటువంటి క్లారిటీ ఇచ్చారు. ఇక ఇతర పొజిషన్స్ మొత్తం 8 మంది ఎమ్మెల్యేలు బీజేపీ నుంచి గెలుపొందినటువంటి పరిస్థితి ఉంది. అందులో 3 సార్లు ఎమ్మెల్యే అయింది రాజాసింగ్ మాత్రమే. అలానే 2 సార్లు అనుభవం, అంటే అనుభవం రీత్యా చూస్తే కనుక 2 సార్లు ఎమ్మెల్యే అయింది మహేశ్వర్ రెడ్డి. ఇప్పుడు మహేశ్వర్ రెడ్డికే అవకాశం దక్కినటువంటి పరిస్థితి ఉంది. సో మహేశ్వర్ రెడ్డి బీజేఎల్పీ లీడర్గా వ్యవహరించబోతున్నారు. ఆ తర్వాత స్థానాలు ఎవరెవరికి దక్కాయో కూడా ఒకసారి చూద్దాం. పాయల్ శంకర్ ఆదిలాబాద్ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆయనకి డిప్యూటీ ఫ్లోర్ లీడర్ హోదా ఇచ్చినటువంటి పరిస్థితి. ఇక మరొక ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి జైంట్ కిల్లర్గా భావించారు. అటు రేవంత్ రెడ్డిని ఇటు కేసీఆర్ని కూడా ఓడించినటువంటి ఎమ్మెల్యే కామారెడ్డి నుంచి ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆయనకి డిప్యూటీ ఫ్లోర్ లీడర్గా అవకాశం ఇచ్చారు. వీళ్ళిద్దరూ కూడా డిప్యూటీ ఫ్లోర్ లీడర్గా ఉపనేతలుగా ఉంటారు. ఇక రామారావు పటేల్కి సెక్రటరీ కింద, బీజేఎల్పీ సెక్రటరీ కింద కార్యదర్శి హోదా ఇచ్చారు. ముధోల్ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి నాయకుడు. ఇక పాల్వాయి హరీష్ బాబుకి సిర్పూర్ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆయనకి చీఫ్ విప్గా, బీజేఎల్పీ చీఫ్ విప్గా ఆయనకి అవకాశం కల్పించారు. ధన్పాల్ సత్యనారాయణ గుప్తా నిజామాబాద్ అర్బన్ నుంచి గెలిచినటువంటి నేత, ఆయనకి విప్గా అవకాశం కల్పించారు. ఇక రాకేష్ రెడ్డి ఆర్మూర్ నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి నేత, బీజేఎల్పీ ట్రెజరర్గా ఆయనకు అవకాశం ఇచ్చారు. సో ఈ లిస్టులో ఎక్కడా కూడా రాజాసింగ్ పేరు లేనటువంటి పరిస్థితి ఉంది. రాజాసింగ్ పైన బీజేపీ ప్లాన్ ఏ విధంగా ఉండబోతుంది, మరొక యాక్షన్ ప్లాన్ ఏమైనా ఉందా? ఎందుకంటే లోక్సభ ఎలక్షన్స్లో రాజాసింగ్ బలంగా తనకు అవకాశం కల్పించాలనేటువంటి డిమాండ్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. హైదరాబాద్ నియోజకవర్గమా, మల్కాజ్గిరి నియోజకవర్గమా, అలానే జహీరాబాద్ అనేటువంటి చర్చ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇక్కడి నుంచి అవకాశం ఇవ్వలేదంటే ఆయనకి మరొక అవకాశం ఇస్తారనేటువంటి చర్చ అంతర్గతంగా ఆయన అభిమానులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ బీజేపీ అటువంటి చర్య తీసుకుంటుందా? ఎందుకంటే రాజాసింగ్ తప్పుకుంటే మళ్ళీ ఆ స్థానంలో ఉప ఎన్నిక వస్తే కనుక అక్కడ ఎవరిని గెలిపించాలనేది కూడా పెద్ద చర్చనీయాంశం అయ్యేటువంటి అవకాశం ఉంది. కానీ ప్రస్తుతానికి రాజాసింగ్ ఎన్నికల ముందరే పార్టీలోకి మళ్ళీ తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో పార్టీకి వ్యతిరేకంగా, అంటే ముఖ్యంగా కాషాయ అంశం పైన, హిందుత్వ అంశం పైన వివాదాస్పద వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భంలో ఆయన పార్టీ నుంచి బహిష్కరించినటువంటి పరిస్థితి ఉంది. ఈ వివాదాస్పద అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రస్తుతానికి పక్కన పెట్టారనేటువంటి సంకేతాలు మరికొంతమంది పార్టీలోనే ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే పనిలో పనిగా ఈ నేతల ఎంపికతో పాటు మరొక నిర్ణయం కూడా చేసింది. బీజేఎల్పీకి సంబంధించినంత వరకు కౌన్సిల్లో టీచర్స్ కాన్స్టిట్యున్సీ నుంచి గెలుపొందినటువంటి ఏవిఎన్ రెడ్డిని బీజేఎల్పీ ఫ్లోర్ లీడర్గా డిసైడ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. సో అంటే ఓవరాల్గా బీజేపీకి సంబంధించినటువంటి ఫ్లోర్ పొజిషన్స్కి సంబంధించినటువంటి నియామకాలన్నింటినీ కూడా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ కంప్లీట్ చేసినట్టుగానే మనం భావించాల్సి ఉంటుంది. ఇక రాబోయేటువంటి రోజుల్లో అసెంబ్లీలో కానీ శాసనమండలిలో కానీ ఈ నాయకులు భారతీయ జనతా పార్టీ వాదాన్ని వినిపించడంలో ముందుంటారనేటువంటి మాటని రాష్ట్ర శాఖ బలంగా చెబుతుంది. ఈ పరిణామాలు ఎలా ఉంటాయి, పార్టీలో మళ్ళీ రాజాసింగ్ లాంటి నాయకుల అసంతృప్తిని ఏ విధంగా క్లోజ్ చేస్తారు, ఏ విధంగా తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తారనేది కూడా వేచి చూడాల్సినటువంటి అంశం.